అక్కడి మనుషులు కాళ్ళతో మాత్రమే నడవరు, ఆ కర్రలు కట్టుకొని ఆ కర్రల సహాయంతో నడుస్తారు. అక్కడ మనుషులు ఎప్పుడూ కూడా కొత్త జీవన విధానాన్ని అనుసరిస్తూ ఉంటారు. అదేంటంటే, మనం నేల మీదనే పుట్టాం కానీ మనం బతికేది మాత్రం కాళ్ళ సహాయంతో అని. ఎప్పుడు ఎత్తుకి ఎదగాలి, అప్పుడే జీవితం బాగుపడుతుంది అన్నది వాళ్ళు ఎప్పుడు కూడా అనుసరిస్తూ ఉంటారు. ఇంతకీ వారు ఎవరు? ఇంతకీ వారి జీవన విధానం ఎందుకు అలా ఉంది? ఇంతకీ వారు ఎందుకు ఆ విధమైన కర్రల సహాయం తీసుకుంటున్నారు అంటే ఈ వీడియో తప్పకుండా చూడాల్సిందే. అందులో ఏంటంటే, ముఖ్యంగా ఆఫ్రికాలోని తూర్పు భాగంలో ethiopia అనే దేశంలో, ఆ దేశంలో ఒక అందమైన వ్యాలీ ఉందండి. ఆ వ్యాలీలో బన్నా అనే తెగ నివసిస్తుంది. ఆ వ్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అందులో ఎప్పుడూ వర్షపాతం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందులో పాములు, ఎక్కువ భయంకరమైన కీటకాలు అక్కడ కింద ఆ నీటిపైన తేలాడుతూ ఉంటాయి. సో వారి పూర్వీకులు చూశారు, చాలామంది ఎన్నో కష్టాలు పడ్డారు. ఆ బన్నా అనే తెగవారు ఒక పరిష్కారాన్ని దానికి కనుగొన్నారు. అదేంటంటే, వాళ్ళ కాళ్ళకి కర్రలు కట్టుకొని ఆ కర్రలతో నడవడం ప్రారంభించి ఎంతో తరతరాలకి వాళ్ళ దానిని ఒక జీవన విధానంగా చేశారండి. అంటే కాళ్ళకి కర్రలు కట్టుకుని నడవడం అనేది వాళ్లకు తమాషా కాదు, చాలా కష్టం. ఆ కష్టాన్ని వాళ్ళు వాళ్ళ యొక్క మనుగడ కోసం దాన్ని నేర్చుకున్నారు, దాన్ని ఒక జీవనశైలిగా మార్చుకున్నారు, తరతరాలకు దాన్ని బోధిస్తూ ఉన్నారు. ఆ వాకింగ్ని ఏమంటారంటే స్టిల్ట్ వాకింగ్ అని పిలుస్తారు. ఆ వాకింగ్ చేసే వాళ్ళని ఏమంటారంటే స్టిక్ బాయ్స్ అంటారు. ఎక్కువగా ఆ ప్రాంతంలో పురుషులే ఈ వాకింగ్ని చేయడం నేర్చుకుంటారు. అసలు వాళ్ళు ఎందుకంటే వాళ్ళ ప్రాంతంలో ఎక్కువగా పాములు సంచరిస్తూ ఉంటాయి. ఆ పాముల బారి నుంచి తప్పించుకోవడానికి, ఆ పాము కాటు నుంచి తప్పించుకోవడానికి వాళ్ళ కర్రల సహాయం తీసుకుంటారు. అంతేకాకుండా భయంకరమైన కీటకాలు కింద నివసిస్తూ ఉంటాయి. అవి కుడితే చచ్చిపోతారు మనుషులు. అట్లాంటి వాటి నుంచి బయటపడడానికి వాళ్ళ కర్రల సహాయం తీసుకుంటారు. అంతేకాకుండా వాళ్ళ పశువులు మేయడానికి వెళ్ళినప్పుడు చాలా దూరం నుంచి వాటిని చూడడం కోసం, వాళ్ళ పశువుల్ని కాపాడడం కోసం వాళ్ళు ఆ ఎత్తుగా ఉన్న కర్రలపైన నడిచడం నేర్చుకున్నారు. వాళ్ళ జీవన శైలిని మార్చుకున్నారు, జీవించడం నేర్చుకున్నారు. వాళ్ళకి ఈ కర్రల సహాయంతో నడవడం అనేది ఒక జీవన విధానం, ఒక ఆత్మ గౌరవం, ఒక సాంప్రదాయం. సో దాన్ని వాళ్ళు తరతరాలుగా అందిస్తూ ఉన్నారు. వాటి మీద వాళ్ళల్లో పోటీలు పెడుతున్నారు, గెలిచిన వారిని విజేతలుగా ప్రకటిస్తూ ఉన్నారు. సో మనం మన ప్రాంతంలో చాలా సుఖంగా, చాలా సౌఖ్యంగా మనం జీవిస్తూ ఉన్నాం. అయితే అన్ని దేశాల్లో ఒక్కొక్క రకంగా ఉంటుందండి జీవన పరిస్థితి. సో బన్నా అనే తెగ నుంచి ఏం నేర్చుకోవాలంటే, మనం ఎప్పుడు కూడా కష్టాలకి కొత్త సమస్యకు కొత్త పరిష్కారాలు కనుక్కుందాం. కొత్తగా జీవించడానికి ప్రారంభం చేద్దాం. ఎప్పుడు కష్టాలు వచ్చాయని భయపడేసి జీవించడం మానేయకుండా ఆ కష్టాలకి పరిష్కారాలు ఎత్తుక్కుందాం. బన్నా అనే తెగను మనం స్ఫూర్తిగా తీసుకుందాం. జీవించడం నేర్చుకుందాం. కొత్త జీవన విధానాన్ని కనుక్కుందాం. జీవితాన్ని ముందుకు సాగింపేలా మనం చేద్దాం. Thank you.